హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA టౌన్ నుంచి నానిగారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA టౌన్ నుంచి నానిగారు అయితే మనకి వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ భీమవరం జాతికి చెందిన రిచ్ వాటం పుంజుకి అలాగే పెట్టలకి పడినటువంటి పిల్లల్ని అయితే అమ్మకానికి పెట్టారండి. భీమవరం జాతి రిచ్ వాటం పుంజు, ఇది రంగు వచ్చేసి పుంజు సీతు అని చెప్తున్నారు. మీకు వీడియోలో చూపిస్తున్నానండి ఈ పుంజు యొక్క ఫొటోస్ని. అలాగే పెట్టలు వచ్చేసరికి సీతువాలు ఉన్నాయి, కాకులు ఉన్నాయి, రసంగులు, డేగలు ఉన్నాయండి. ఈ పెట్టలకు సంబంధించిన ఆ పుంజుకు సంబంధించినటువంటి ఈ పిల్లగా చెప్తున్నారు. మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పిల్లలని కూడా చెప్తున్నారండి. ఈ పిల్లలైతే రెండు రెండు కేటగిరీస్ అండి, అంటే రెండు నెలల వయసువి, మూడు నెలల వయసు ఉన్నాయి. మొత్తం ముప్పై పిల్లల దాకా ఉంటాయని చెప్తున్నారండి. రెండు నెలలు ఉన్న వయసు, మూడు నెలల వయసు ఉంటుంది. అయితే ధరలు కూడా మీకు ఈ ముప్పై పిల్లలకు ధరలు వచ్చేసి రెండు నెలల వయసు గల పిల్లలు అయితే మాత్రం వెయ్యి రూపాయలు చెప్తున్నాను. పిల్లలు వచ్చేసి వెయ్యి రూపాయలు చెప్తున్నారు. పది పిల్లలు పదిహేను పిల్లలు దాకా ఉన్నాయని చెప్తున్నారు. అలాగే ఇవి వచ్చేసరికి మూడు నెలల వయసు గల పిల్లలు వచ్చేసరికి మీకు అవి కూడా పది పదిహేను పిల్లల దాకా ఉన్నాయండి. వీటి వీటి యొక్క ధర వచ్చేసరికి పదిహేను వందల రూపాయలు ఒక పిల్ల ధర చెప్తున్నానండి. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి పదిహేను వందల రూపాయలు చెప్తున్నాను. అంటే ఇవన్నీ కూడా బల్క్గా కొంటేనండి, పది పిల్లలు మినిమం కొంటేనే ఈ పదిహేను వందల రూపాయలు. ఒకవేళ ఎవరన్నా విడిగా కావాలి అంటే మేము విడిగా తీసుకుంటాము పిల్లలు అనే వాళ్ళు ఉంటే కనుక ఆ ధర ఇవ్వరండి, పదిహేను వందల రూపాయల ధర ఇవ్వరు. విడిగా మళ్ళీ ధర వేరుగా మారుతుంది. పది పిల్లలు మినిమం తీసుకుంటానే వాళ్ళకి మాత్రమే ఈ ధర అండి. కాబట్టి మీరు ఏదన్నా డౌట్ ఉంటే కనుక నేను NANI గారి నెంబర్ని, ఈయన ట్రాన్స్పోర్ట్ కూడా ఎక్కడికైనా చేస్తారండి. ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయండి. ఇక పిల్లలైతే మాత్రం మంచి క్వాలిటీ అని చెప్తున్నారు. మనం ఇంతకుముందు కూడా NANI గారిని అంటే సీతువాళ్ళ NANI అని పిలుస్తారు ఈయన్ని. మామూలుగా మనం పెట్టిన వీడియోలో ఒక్క పిల్ల కూడా మిగలేదండి. ఎన్నిసార్లు పెట్టినా కూడా ఆ పిల్లలన్నీ కూడా సేల్ అయిపోతుంటాయి. ఎందుకంటే క్వాలిటీని బట్టి ఆయన యొక్క సేల్స్ కూడా అలాగే ఉంటుంది. కాబట్టి మీరు ఎవరన్నా కావాల్సిన వారు అంటే ట్రాన్స్పోర్ట్ అయితే ఏపీ తెలంగాణలో బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఎక్కడికైనా చేస్తామని చెప్తున్నారు. ఎక్కువగా బల్క్గా తీసుకునే వాళ్ళు ఉంటే కనుక కొంచెం ధర ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. కాబట్టి మీరు దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది. లేదంటే కనుక మీరు కుదరని పక్షంలో వీడియో కాల్ చేస్తే కనుక ఆయన మీకు వీడియోలో లైవ్ చూపిస్తారు. అంతేకాకుండా మీకు ఏదన్నా మీకు మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక, అంటే ఆయన నెంబర్కి డౌట్ ఉంటే కనుక మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి మాట్లాడుకుని ఆ పిల్లల్ని కొద్దిగా తగ్గించిస్తారండి. లైవ్లో వెళ్తే కొద్దిగా తగ్గు తగ్గు చేసిస్తారు ధర కూడా. డబ్బులు కూడా మీరు నమ్మి వేయించండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు ఆయన మీద కంప్లైంట్ లేదు. మనం డబ్బులు వేసిన తర్వాత పిల్లల్ని ట్రాన్స్పోర్ట్ చేయడం అనేది ఇమ్మీడియట్గా జరుగుతుంది. కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ ఎండాకాలం కాబట్టి కొద్దిగా మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. దగ్గరగా ఉన్న వాళ్ళు కానివ్వండి, దూరంగా ఉన్న వాళ్ళు నచ్చితే లైవ్లో వెళ్ళి చూసుకోండి. ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది లేకుండా ఉంటుంది, అంతే తప్ప డబ్బులు వేసినా కూడా ప్రాబ్లం ఏం లేదండి. మేము ఇంతకుముందు కూడా చేస్తున్నాము చాలా వీడియోలు, ఎక్కడ కూడా కంప్లైంట్ లేదు NANI గారి మీద. కాబట్టి నమ్మి తీసుకోవచ్చండి.
ఫ్రెండ్స్, అలాగే నేను ఆ నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసి అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా మాట్లాడుకుని అన్ని విషయాలు ఆ పిల్లల్ని తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.